అండి జై హాయ్ అండి, జై శ్రీకృష్ణ. నేను మీ పావని రాచర్ల. ఈరోజు వచ్చేసి లైనింగ్ వాష్ చేసిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుంది, షేప్లెస్ అయిపోతుంది కదా, దానికి ఒక చిన్న చిటకా అండి. లైనింగ్ని మనము ఫోర్ పార్ట్స్, ఇద్దరు ఉండాలి, అటువైపు వ్యక్తి ఇటువైపు వ్యక్తి రెండు పట్టుకొని క్రాస్గా మనం లాక్కోవాలి వీడియోలో చూపించినట్టుగా. అలా క్రాస్గా ఒక ఫస్ట్ ఒక క్రాస్, తర్వాత ఇంకొక క్రాస్, రెండు క్రాసులు అయిన తర్వాత మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ క్రాస్గా గుంజుకోవాలండి. ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్కి, ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కి. మళ్ళీ తర్వాత ఇంకొక ఫోల్డ్ చేయాలి. ఇంకొక ఫోల్డ్ చేసి కూడా మళ్ళీ సేమ్ క్రాస్గా లాక్కోవాలి. దానివల్ల ఏమవుతుందంటే కార్నర్స్ దగ్గర సల్లు అయిపోతుంది, ఇంకా మధ్యలో సల్లు అయిపోతుంది, ఇంకా టోటల్ మిడిల్లో కూడా సల్లు అయిపోతుంది అనమాట. అప్పుడు ఐరన్ చేయాల్సిన అవసరం ఉండదు, చాలా నీట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇలాగే చేస్తాను, మీరు అలాగే చేస్తారనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఒకటేసారి ఒక ఐదు లైనింగ్లు ఆరు లైనింగులు కట్ చేసుకొని మనం బ్లౌజులకి పెట్టుకుంటాం కదా, అప్పుడు మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ కలర్కి ఆ కలరు మనం లైనింగ్స్ ఫస్ట్ తీసుకొని పెట్టుకోవాలండి. ఎలా అంటే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఏ లైనింగ్కి ఆ లైనింగ్ అట్లా నీట్గా తీసుకొని పెట్టుకుంటే ప్రాబ్లం ఉండదు. ఒకసారి నాకు ఏమైందంటే ఒక ఒకదానికి వేయబోయి ఒకదానికి హ్యాండ్స్ వేసాను, ఒకదానికి ఏమో బ్యాక్ కలర్ వే సేమ్ కలర్ వేసిన హ్యాండ్స్కి డిఫరెంట్ వేసినాను. కుట్టేటప్పుడు కూడా నాకు గుర్తులు అసలు చూసుకోలేదు, లైట్ కలర్స్ ఉంటే అలా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.